అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన శుక్రవారం నాడు ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. ధనుసు రాశి వారు ఇప్పుడే కనుక కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. రేపటి రోజున రేపటి రోజున మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ కల నెరవేరేటటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. మరి ఇంతకీ రేపటి రోజున మీ జీవితంలో ఎటువంటి వార్తలు మీరు వినబోతున్నారు? ఎటువంటి శుభ అశుభ ఫలితాలు మిమ్మల్ని పలకరించబోతున్నాయి? ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి వివరణ అంతా కూడా తెలుసుకుందాం. దానివల్ల వీరికి ఎంతో అదృష్టం కూడా రాబోతుంది. ఏ పని చేసినా కూడా వీరికి మంచి లాభాలు రాబోతున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా రేపటి రోజున ఏర్పడటం లేదు. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. అలాగే మీకు పట్టినటువంటి దరిద్రం కూడా తొలగిపోబోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తగ్గుముఖం పట్టడం మీరు చూస్తారు. కష్టాల నుండి మీకు విముక్తి అనేది లభించబోతుంది. మంచి శుభవార్తలను ఎక్కువగా వినబోతున్నారు. ముఖ్యంగా ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు రెట్టింపవుతాయి. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. ఇక ఈ రాశివారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ఇక వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అలాగే అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడరు. అబద్ధాలు మాట్లాడే వారిని కూడా దగ్గరకు రానివ్వరు. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఇక వీరి మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎంత పెద్దవారికైనా అస్సలు భయపడరు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి కలలు కంటూ ఉంటారు. ఆ డబ్బును కూడా వీరు సొంతంగా ఏది కూడా అంటే అది కొనాలి, ఇది కొనాలి, లేదంటే మనకి ఏదైనా ఇష్టమైనటువంటి వాటిని తీసుకోవాలని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోరండి. ఎందుకంటే అది మన ఇంట్లో కుటుంబ సభ్యులకి ఏదైనా అవసరానికి వస్తుందేమో, పాపం వారికి ఏదైనా అవసరానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి చాలా జాగ్రత్తగా పొదుపు చేయడానికి చూస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దేవత యొక్క అనుగ్రహం కూడా బాగా కనిపిస్తుంది. మరి ఆ దేవత ఎవరనేది కూడా తెలుసుకుందాం. దీనివల్ల ఏంటంటే వీరికి రేపటి రోజున బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఆ దేవత యొక్క పూజ కూడా మీరు చేసుకోండి. పూజ చేసుకోకపోయినా కనీసం నామం చెప్పుకున్నా చాలు, మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి, కష్టాలు బాధలు కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించినటువంటి ధనలాభం కలుగుతుంది. అలాగే మీకున్నటువంటి అప్పులు కూడా తగ్గుముఖం పడతాయి. అనుకున్నటువంటి పనులు సజావుగా సాగుతాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. మరి మీ ఆదాయం కూడా ఎక్కువగా పెరగడం మీరు చూస్తారు. మరి ఇంతకీ ఏ దేవత అనుగ్రహం అనేది మీ మీద కలగబోతుంది అనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ కష్టానికి తగినటువంటి ఫలితం చాలా రోజుల నుండి రావడం లేదని చెప్పి బాధపడుతున్నటువంటి ఈ రాశివారు తప్పకుండా మీ యొక్క ప్రతిఫలాన్ని రేపటి రోజున మీరు పొందడం చూస్తారు. అదృష్టం కలిసి రాబోతుంది. రాబోతున్నటువంటి ముందు ముందు రోజుల్లో కూడా చాలా అద్భుతంగా ఈ రాశి వారికి ఉంటుందండి. కాలం కలిసి వస్తుంది అంటారు కదా, అలా మీకు బాగా కాలం కలిసి వస్తుంది. ఇక వ్యాపారస్తులకైతే మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఎక్కడా కూడా కనిపించడం లేదు. కాకపోతే చిన్న చితక ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఏర్పడేవేనండి. అందరికీ కూడా అన్ని రోజులు అనుకూలంగా ఉండాలని చెప్పి ఎక్కడా లేదు. కాబట్టి ఈ రాశి వారిలోనే చాలామందికి ఒకరోజు అనుకూలంగా ఉంటే ఒకరోజు ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి మీకేంటంటే ఈరోజు మాకు అంతా కూడా అంతా ఈ వీడియోలో చెప్పినట్లుగా అనుకూలంగా ఉండాలని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రాశిరీత్యా, అలాగే గ్రహరీత్యా, అలాగే ఒక్కొక్క దోషాలంటే వారు చేసినటువంటి వారి కుటుంబ సభ్యుల నుండి కానీ, లేదంటే పితృదోషాలు కానీ, ఇలా పేరు బలం, గ్రహ బలం అనేవి ఉంటాయి. కాబట్టి అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు ఒకరికి ఒకలా ఉండవచ్చు, రేపు మరొకరికి మరొకలా ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అంత పెద్ద సీరియస్గా అయితే తీసుకోవద్దు. ఇక అలాగే మంచి జీవితం మీకైతే తప్పకుండా ఉంటుంది. జీతాలు పెరుగుతాయి ఉద్యోగస్తులకు. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా కమ్మగా మీరు ఏదైతే కలలు కన్నారో అటువంటి సంస్థల్లో మీరు ఉద్యోగాన్ని పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి ఎంత కోపం అయితే ఉంటుందో మీకు అంతకన్నా ఎక్కువగా ప్రేమ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే వెంటనే సీరియస్ అయిపోతారు, కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. ఇక మీకు జాలి గుణం కూడా అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని చెప్పి చూస్తూ చాలాసార్లు మీరే వారి నుండి ఎదురు దెబ్బలు తిన్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. అంటే మంచివారని చెప్పి నమ్మి చేరదీసి వారికి అన్ని విధాలుగా కూడా మీకు తెలిసినటువంటి జ్ఞానాన్ని, మీకు తెలిసినటువంటి విషయాలను, మీరు చేస్తున్నటువంటి పనులను అన్నీ కూడా పూసగుచ్చినట్లు చెప్పి ఈరోజు అయ్యో ఎందుకు చెప్పామా వారికి, వారికి అసలు ఏ విధంగా మేము సహాయం చేశామో, ఆ రోజు నుండి మేము మొత్తం డీలా పడిపోయామే, మాకంటూ ఏది లేకుండా ఊడ్చుకుపోయారు, మమ్మల్ని మోసం చేశారని చెప్పి ఈరోజు ఏమీ తెలియని వారిలాగా ఏం చేయాలో అర్థం కాక పాలుపోక పిచ్చి పట్టిన వాళ్ళ ఆలోచిస్తున్నటువంటి వారు ఈ రాశి వారు ఎంతోమంది ఉన్నారు. ఎప్పుడైనా కానివ్వండి, మనిషికి మించినటువంటి సహాయాన్ని ఎప్పుడూ కూడా ఎవరికి చేయకూడదు. ఒకవేళ చేసినా కూడా అది మనకు మంచిగా చేయకపోక మనపై ఇంకా విషాన్ని కక్కేటటువంటి జనం ఉన్నారు. అటువంటి జనంలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి మనమేంటి, మన సమాజం ఏమిటి అని అని చెప్పి ఆలోచించే బదులు మనమేంటి, మన కుటుంబ సభ్యులేంటి, అలాగే మనతో ఉన్నటువంటి వారు నిజంగా మన శ్రేయస్సు కోరుకునే వారికి ఏదైనా సహాయం చేస్తే సరే, లేదా మనకు ఏది కూడా తెలియనటువంటి వారు, ముక్కు ముఖం తెలియని వారు, అప్పుడే పరిచయస్తులకి అలాంటి వారికి కూడా మనకు ఉన్నది ఉన్నట్లుగా మొత్తం చెప్పేసుకొని ఈరోజు అయ్యో మేము ఏది చేయలేకపోతున్నామే, వారికి అనవసరంగా ఫలానా మేము ఇది చేస్తున్నామని చెప్పేసి చెప్పుకున్నామే, వారి నుండి మాకు ఏ మాత్రం కూడా అంటే సహాయ సహకారాలకు బదులు వారి నుండి మేము ఎదురు దెబ్బలు తినవలసినటువంటి రోజులు వచ్చినాయని చెప్పి బాధపడుతున్నటువంటి రోజులు మీకు ఇప్పుడు స్టార్టింగ్ అవుతున్నాయండి. ఎందుకంటే గతంలో ఎప్పుడూ కూడా ఎదుర్కొన్నప్పటికీ మీరు మీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోలేకపోతున్నారు. ఎప్పుడు పరిచయం అయినా కూడా అటువంటి వ్యక్తులను పూర్తిగా నమ్మేసి మీ గురించి, మీరు చేస్తున్నటువంటి పనుల గురించి, ఇలా మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవడం, అలాగే మీకు తెలిసినటువంటి జ్ఞానాన్ని కూడా వారికి చెప్పుకోవడం, మీరు చేసేటటువంటి ప్రతి పనిని కూడా వారికి చెప్పుకొని ఈరోజు మీరు అన్ని విషయాల్లో కూడా ఆదాయ మార్గాలు పడిపోయి చాలా నిరుత్సాహంతో ఉన్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజులు అసలు బాగలేవు. ఎందుకంటే మనం ఒకరు మంచి కోరుకుంటుంటే వాళ్ళు ఏంటంటే మన చెడును కోరుకుంటున్నారు. అంతేకాకుండా మనల్ని ఇంకాస్త అనగదొక్కాలని చెప్పి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను చేరదీయటం కంటే కూడా నిజంగా చెప్తున్నాను, అటు అటువంటి వ్యక్తులను చేరదీస్తే కంటే కూడా రోడ్డు మీద వెళ్తున్నటువంటి యాచకులకు, భిక్షకులకు ఏదైనా కానీ నిజంగా సహాయం కోరే వారికి మనం ఏదైనా కానీ సహాయం చేస్తే అప్పుడు ఆ పుణ్యం మనకు తప్పకుండా దక్కుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తులకు ఏదైనా పుణ్యం చేయండి. కానీ కలిసి వచ్చే విధంగా వారికి ఏదైనా రూపాయి సహాయం చేయండి. కానీ ఎప్పుడు కూడా ముక్కు మొహం తెలియని వారికి కానీ, లేదంటే మనపై ఒక కన్ను వేసినటువంటి బంధుమిత్రులకు కానీ, ఇటువంటి వ్యక్తులకు ఎప్పుడూ కూడా సహాయం అనేది చేయకూడదు. వాళ్ళు బాగుపడాలని చెప్పి మనం అనుకుంటే మనల్ని అనగదొక్కాలని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజున మీకు బాగా అనుకూలమైనటువంటి దైవం వచ్చేసి లక్ష్మీదేవి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది రాశివారి పైన చాలా ఎక్కువగా కనిపిస్తుంది. చాలాసార్లు ఆ తల్లి మీ ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి వెళ్ళిపోయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకు వెళ్ళిపోయిందంటే ఇంట్లో పటిష్టమైనటువంటి, అంటే మీకు మీరుగా గొడవలు కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా సానుకూలమైనటువంటి వాతావరణం లేక అప్పుడు లక్ష్మీదేవి గుమ్మం దాకా వచ్చి వెళ్ళిపోతుందని అని చెప్పి అంటూ ఉంటారు పెద్దలు. కాబట్టి తప్పకుండా రేపటి రోజున పసుపు నీళ్ళతో ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిచి లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, తామర పూలు, చామంతి పూలు, మల్లెపూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పుష్పాలతోనైనా చా మీకు వీలుంటే పూజ చేసుకోవచ్చు. దానివల్ల అమ్మవారి అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగనేది ఉండదు. ఈ విధంగా ప్రతిరోజు కూడా చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవడంలో తప్పు లేదు. అఖండమైనటువంటి అదృష్టం కావాలని చెప్పి అనుకునేవారు తప్పకుండా ఇలా ప్రతిరోజు చేసుకోండి. ఇక అలాగే మీ జీవితంలో అద్భుతాలను చూడాలనుకుంటే మాత్రం కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా ముందు ముందు రోజుల్లో అంతా అనుకూలంగా జరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఇంట్లో లేనటువంటి ఎన్నడూ లేనటువంటి ప్రశాంతత ఏర్పడటం చూస్తారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి మంచి అవకాశం కాబట్టి ఇంత మంచి అవకాశం మన దగ్గరకు వచ్చినప్పుడు విడిచిపెట్టుకోకూడదు. కాబట్టి తప్పకుండా లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. అలాగే కొన్ని అక్షంతలను పూజ గదిలో పెట్టండి. కొన్ని అక్షంతలను బీరువాలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తం పోతుంది. ఎప్పుడూ చూడనటువంటి డబ్బును చూస్తారు. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు కూడా మీకు చేతికొస్తుంది. కాబట్టి అవకాశం వచ్చినప్పుడు మనం విడిచిపెట్టుకోవడం కంటే కూడా అంతకంటే దురదృష్టకరం ఇంకోటి లేదు. ఇక అలాగే రేపటి రోజున మీరు పూల మొక్కల్లో ఏదైనా కానీ, అంటే కొన్ని పూల మొక్కల్లో అక్షంతలను కూడా చల్లండి. అలాగే ఈ రాశివారికి ఆవేశం ఎక్కువగా ఉంటుందండి. దానికి ప్రతిదాన్ని కూడా ఆవేశపడిపోతూ ఉంటారు. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంతమంది వ్యక్తులతో రేపటి రోజున గొడవలు పడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకొని దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. అలాగే బయటకు వెళ్లే ముందు రెండు లవంగాలను జేబులో పెట్టుకుని వెళ్ళండి. దానివల్ల వెళ్ళేటటువంటి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. ఎలాంటి చెడు ప్రభావం అనేది మీ పైన పడకుండా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. సంతానం విషయంలో కూడా మంచి శుభవార్తలు వింటారు. విద్యార్థుల పరంగా బాగుందండి. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా, అలాగే వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా అన్ని రకాలుగా కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది. మీ కళ అనేది నెరవేరేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే కుక్కలకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం వస్తుందండి. జీవితంలో ఉన్నటువంటి మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు, పితృదోషాలు తొలగిపోతాయి. మీకు ఏర్పడేటటువంటి అడ్డంకులు దూరమవుతాయి. విపరీతమైనటువంటి డబ్బు చేతికి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అలాగే రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి మంచి అవకాశాన్ని విడిచిపెట్టుకోకూడదు. అలాగే బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరికి ఎటువంటి సలహాలు ఇవ్వాలని చెప్పి చూడకండి. ఒకవేళ సలహాలు ఇచ్చినా కూడా అది మీ తల మీదకే వస్తాయి. కాబట్టి ఎవరికీ కూడా అనవసరంగా సలహాలు ఇవ్వకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ సంపాదన విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరీ మరీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, మీ సంపాదనకు సంబంధించినటువంటి విషయాలను ఎవ్వరికీ కూడా చెప్పుకోకండి. అది బంధుమిత్రులైనా కానీ, లేదంటే బాగా తెలిసినటువంటి వ్యక్తులైనా కానీ, మీకు ఏదైనా ఒక రూపాయి వస్తుందంటే అది బయటకు వెళ్ళగక్కారనుకోండి, అదంతే, అది ఒక దృష్టి దోషం అనమాట. కాబట్టి అటువంటి దృష్టి దోషాలు మీ మీద ఏర్పరచుకునేటటువంటి ప్రయోగం మీరే మీరుగా చేసుకోకండి. కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే కొంతమంది ఓర్చుకోలేని వారు ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పిఎం అనే అక్షరాలతో పేర్లున్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో లేనిపోని సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని కూడా రాకుండా చేస్తారు అటువంటి వ్యక్తులు. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా మసులుకోండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఇక నలుపు రంగు బట్టలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. అలాగే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ మీకు అదృష్టపు రంగులు రేపటి రోజున. ఒకటి, మూడు, ఐదు ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు. ఈ విధంగా మీరు చాలా జాగ్రత్తగా కొన్ని విషయాల్లో ఉండి కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉంటే మీ జీవితం ఆనందభరితంగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.